నెల్లూరు వెంగళరావు నగర్లో స్థానికులు ఆందోళన చేపట్టారు. స్థానికంగా ఉన్న సెల్ ఫోన్ టవర్ నిర్మాణాన్ని ఆపు చేయాలని, గుర్తు తెలియని వ్యక్తులు సెల్ ఫోన్ టవర్ నిర్మాణం చేపడుతున్నారని ఈ మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సెల్ ఫోన్ టవర్ వల్ల ఇబ్బందులు పాలవుతున్నారని, అనేక మంది జనం ఇబ్బంది పడుతున్నారని వైసీపీ నేత మేఘనాథ్ అన్నారు.
మా వెంగళరావు నగర్ ప్రాంతంలో, మా డివిజన్లో ఉన్నటువంటి వెంగళరావు నగర్ ప్రాంతంలో పేద బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా నివసించేటటువంటి ప్రాంతం వెంగళరావు నగర్. అటువంటి ప్రాంతంలో ఎటువంటి అవగాహన కలిగించకుండా ఒక సెల్ ఫోన్ టవర్ని నిర్మాణం చేయడం జరుగుతుంది. అది ప్రజల్లో ఎంతో భయాందోళనని నెలకొల్పేటటువంటి పరిస్థితి. ఈరోజు దాని గురించి దాదాపుగా పదిహేను రోజుల నుంచి వాళ్ళు ఎంతో భయాందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రజలు అక్కడ అనారోగ్య పరిస్థితిలో ఉన్నటువంటి వారు కూడా ఎక్కువగా నివసిస్తున్నారు. అంతేకాకుండా చిన్న ప్రైమరీ స్కూల్ కూడా ఆ ప్రాంతంలో ఉంది. అటువంటి ప్రాంతంలో వారికి ఎంతో భయాందోళనలు కలిగి ఉన్నారు ఈ సెల్ ఫోన్ టవర్ నిర్మాణం వల్ల. దాని గురించి ఈరోజు గౌరవ నెల్లూరు జిల్లా కలెక్టర్ గారిని ఈరోజు వేడుకోవడం జరిగింది. స్థానికులందరం కలిసి ఒక అర్జీ రూపంలో తీసుకొని కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళాం. ఆయన సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా కమిషనర్ గారికి దీని నామ్స్ ప్రకారం ఏదైతే మిస్ అయి ఉంటే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటామని కమిషనర్ గారికి ఫార్వర్డ్ చేస్తున్నామని కలెక్టర్ గారు చెప్పడం చాలా ఆనందదాయకమైన విషయం. అదేవిధంగా ప్రజలందరి తరపు నుంచి నేను కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి విన్నవించుకునేది ఏంటంటే, వారికి ఉన్నటువంటి భయాందోళనల్ని తొలగించి లేదా సెల్ ఫోన్ టవర్ నిర్మాణాన్ని ఆపాలని వారిని కోరుకుంటున్నాం. ఒకటి తొలగించడమైనా చేయాలి, రెండు సెల్ ఫోన్ టవర్ నిర్మాణం ఆపడమైనా చేయాలి. అదేవిధంగా వారికి ఉన్నటువంటి ఆ స్థానికంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని కూడా వాళ్ళు మనసులో తీసుకొని దాని విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలని వారిని కోరుకోవడం జరుగుతుంది.